ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా పారాయణంలోని శ్రీ సాయిబాబా సంస్థానం గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా పంతొమ్మిది వందల పదకొండు పన్నెండవ సంవత్సర ప్రాంతంలో ప్రారంభమైన ఉత్సవముల వల్ల షిరిడీకి చేరు భక్తుల సంఖ్య ఆర్భాటములు ఎక్కువైపోయెను. రాధాకృష్ణమాయి కృషితో షిరిడీ సాయిబాబా సంస్థానం ఏర్పడెను. ఏనాడు బాబా సమక్షమునకు రాకపోయినా బాబా సేవతోనే కాలం గడిపి బాబా ప్రసాదమునే ఆహారముగా తీసుకొని బ్రతికినన్నాళ్ళు సంస్థానం అభివృద్ధికి ఎంతో కృషి చేశారు రాధాకృష్ణమాయి. ఆమె చేసిన సేవలు ఎనలేనివి, శాశ్వతమైనవి. అలంకరింపబడిన గుర్రము, పల్లకి, రథము, పాత్రలు, వంట పాత్రలు, నిలువుటద్దములు, పటములు, వెండి సామానుతో పాటు అలంకారములు, హంగులు కూడా పెరిగినవి. సాయిబాబా సమాధి తర్వాత హేమాద్ పంత్ వంటి ముఖ్య సాయి భక్తులందరూ ఎంతో బాధ్యతాయుతంగా సంస్థానము కార్యక్రమములను సక్రమముగా నిర్వహించి సంస్థ దినదినాభివృద్ధికి ఎనలేని సేవలందించిరి. నేడు ఈ సంస్థానమందు వివిధ శాఖలలో నిజాయితీ, నిస్వార్థ సేవలకు మారుపేరైన వేల మంది సాయి భక్తులు అనేక విధముల విధులను నిర్వర్తిస్తూ సంస్థానము సర్వతోముఖాభివృద్ధికి తమ వంతు కృషి చేస్తున్నారు. బాబా కాలమందు బాబా తనకు దక్షిణ రూపములో వచ్చిన ధనముతో మారుతి, గణపతి, శని శివాలయములను పునరుద్ధరింపచేసి వాటి నిర్వహణ బాధ్యత తానే వహించేవారు. నేటికి కూడా ఈ మందిరములలో అనేక అభివృద్ధి మార్పులు చేసి సంస్థానం వారు నిర్వహిస్తున్నారు. అంతేకాక భక్తుల సౌలభ్యం కోసం ప్రసాదాలయము, భక్త నివాసములను నిర్మించి భక్తుల భోజన వసతి సౌకర్యములు చూచుచున్నారు. సేవా కార్యక్రమంలో భాగంగా సాయినాథ ఆసుపత్రిని నిర్మించి రోగులకు ఉచిత సేవలు అందిస్తున్నారు. అంతేకాక బాబా జీవిత చరిత్రను అనేక భాషలందు ప్రచురించి భక్తులకు బాబా లీలలు తెలుసుకుని తరించు సదవకాశము కల్పించిరి. ఆధ్యాత్మికతను పెంపొందించు అనేక విలువైన బాబా పుస్తకములు కూడా ప్రచురించిరి. ఈ విధముగా ఆనాటి భక్తుల నిస్వార్థ సేవలతో ప్రారంభమైన సంస్థానము నేడు శాఖోపశాఖలుగా విస్తరింపబడి విశేష సేవలందించుచు మహాసంస్థానముగా వెలుగొందుతుంది. ఆ విధముగా బాబా ఉండటం వలన పాడుబడిన మసీదు పవిత్ర ద్వారకామాయిగా మారిపోయింది. ప్రతినిత్యము బాబా పాదస్పర్శ సోకిన లెండి తోట పులకరించి పూలు పూసింది. వేప చెట్టు దగ్గరున్న గురుస్థానము విశిష్ట నొందగా రోజు విడిచి రోజు విడిది చేసి నిద్రించే చావడి విలువ కట్టిలేని విలువ కట్టలేనిదైనది. తాను శరీరముతో ఉండడం వలన సాయి ఈ ప్రదేశాలకు పవిత్రతననిస్తే తన శరీరాన్ని శాశ్వత యోగనిద్రలో ఉంచి రాతిమేడను పావనమునర్చారు. ఈ రకముగా మహారాష్ట్రంలోని మారుమూల కుగ్రామమైన షిరిడి బాబా పాదస్పర్శ స్థిరనివాసం వలన ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమైనది. త్వమేవ స్వరం మమ దేవ దేవా.
మొదటి రోజు పారాయణము సమాప్తము. రేపటి వీడియోలో రెండవ రోజు పా పారాయణము రెండవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ఓం సాయిరామ్.